ఫ్రైడ్ రైస్ తయారు చేస్తున్నాను. నైట్ కొంచెం అన్నం ఉండింది, దానిపైన లైట్గా తయారు చేస్తున్నాను. ముందు ఆనియన్స్ కంప్లీట్ ఫ్రై అయితే మిగతా వేసుకుంటాం, కొంచెం టేస్ట్ ఉంటుంది ప్రయత్నం. నిమ్మకాయలు కూడా వేస్తాం, కొంచెం పులుపు, ఎక్స్ట్రా పులుపు. ఆనియన్ రెడ్గా అయింది, ఇక వేసేస్తాం మిగతా. కొంత లైట్గా అల్లం వెల్లిపాయ. నిన్న చూపించిన వీడియోలో ఉప్పు మార్చేసిన, ఇప్పుడు వేరే ఉప్పు వేస్తాను, చూపిస్తాను ఆ ఉప్పు కూడా లేట్ అవుతుంది. మీకు తెలిసే ఉంటుంది, తెలియదని నేను అనను, కానీ ఇది ఒక వెరైటీ. కళ్యామాకు చిట్ చిట సౌండ్ వినబడుతుంది. వర్షం ఉన్నా నిన్న చెప్పినారు, వర్షం అయితే రాలేదు ఇక్కడ, మా దగ్గర అయితే రాలే వర్షం. ఎక్కడుందో తెలియదు. మిర్చి ప్రతిరోజు ఈ టైంకి ఆ సౌండ్ వస్తుంది, అది చెత్తబండి.
మిర్చి వేసేసిన, ఒకసారి కలియ పెడుతున్నా. కలిసినాయంటే మనం మిగతా వేసేసుకోవచ్చు. లైట్గా ఉప్పు వేద్దాం. బట్ బిఫోర్ that దీంట్లో ఆవాలు జీలకర్ర కూడా వేసేద్దాం. పసుపు ఎక్కువ తక్కువ రంగు కోసం, మనకు బాగా కనపడటానికి అనే ఒక పాయింట్ కోసం అంతే, మరొకటి కాదు. కలిపేస్తా. నిన్న ఉప్పు అని చెప్పినా కదా, ఇదే ఉప్పు, సేంద్రియ నమ్మకు. కొద్దిగా లైట్గా పింక్ కలర్ ఉంది. అందరూ వాడుతూ ఉంటుంటారు, ఊరికే చెబుతున్నా. దీన్ని ఒకసారి కలియబెట్టి మనం మిగతా వేసేద్దాం. ఉప్పు తొందర వేయకపోతే కూడా కొంత చేదు పడుతుంది మిరపకాయలు. ఒక వంట అయినా ఎప్పుడో చెప్పింది, నిజమా అబద్ధం మరి. సరే మిగతా వేసేస్తున్నా. పులుపులో పులుపు, ఉప్పు కారము అనేది ఇంకా అడ్జస్ట్మెంట్ని బట్టి సరిపోద్ది అనుకుంటే ఒకలాగా, లేకపోతే ఇంకోటి. మొత్తం ప్రాసెస్లో పోయి చిన్నగానే పెట్టా. సౌండ్ బేసిక్గా వస్తుంది. ఇంకోటి కూడా వేసేస్తా.
వేసేసిన వీటిని మగ్గ పెడతాం కొంచెం లైట్గా. ఇప్పుడు మంట ఎక్కువ పెట్టేసిన, చిన్న మంటతో మగ్గదు. చక్కగా ఇంతసేపట్లో మనకి హోటల్ అయితే ఇప్పటికి అయిపోయేది టక్ టక్. వాళ్ళు చేసే స్పీడ్కి వేరు, మనం చేసే స్పీడ్ వేరు. ఏటో ఈ మధ్యలో పొద్దున పొద్దున చెమటలు వచ్చేస్తున్నాయి ఎండ వేడికి. సరే అది మగ్గుతుంది, అందాక వేరే చూద్దాం. టమాటా మగ్గుతుంది, ఇందాక చిన్న పెట్టిన కొంచెం ఆఫ్ ఏడు వస్తుందని ఏదో దీంట్లో వా ఎంతో మంచి సాఫ్ట్గా అయితే మనకి టేస్ట్ వస్తుంది. దీనిలో నుంచి కొద్దిగా లైట్గా ఆయిల్ బయటకు వస్తుంది. ఒక పక్క అది ఉడుకుతుంది, అదే మసులుతుంది. అంతలోపు నేను ఈ నిమ్మకాయ నిమ్మరసం పోసేస్తాను. మనకి మోయడానికి ఇది ఒకటి అయితే ఉంది ప్రస్తుతానికి, దీంతోనే చేస్తాను. స్టీల్ ముందు చెక్క ఈ ప్లాస్టిక్ వాడి ఇంకా ఒబ్బరి అయిపోయింది అంతా కాదని ఇది పెట్టేస్తున్నా. అంటే వాటర్ పోయట్లే, ఓన్లీ నిమ్మరసమే పోస్తున్నా స్ట్రైట్ అవే. మారుతున్నట్టుంది, లైట్ కలిపేసి కలిపేటప్పుడు మంట చిన్నగా పెట్టుకోవడమే సేఫ్, లేకపోతే చెయ్యి అంతా మండి ఇదంతా అయిపోతుంది సైడ్న. అసలే ఎండాకాలం, అందులో చెమట. ఇంక పెట్టుకున్నామంటే సరే సరే రెండు అయితే వేసిన కాయలు సరిపోతుందని అనుకుందాం, సరిపోకపోతే అప్పుడు చూసుకోవచ్చు. ఇంకా పోతే కారం సరిపోద్దా అంటే కొంచెం డౌటే, అందుకే లైట్గా వేస్తా ఎక్కువైనా. మా డబ్బలతో ప్రాబ్లం ఉంది మనకి. సరే మెల్లగా ఏదోలాగా చేసేద్దాం. లైట్గా, ఎక్కువ అవసరంలా, ఎందుకంటే మనం ఆల్రెడీ మిరపకాయలు వేసినాక లైట్గా వేసిన. ఇప్పుడు ధనియాల పొడి కూడా వేసేద్దాం, ఎందుకంటే ఒకసారి అన్నం వేసిన తర్వాత ఇంక వేయడానికి ఏం లేదు అట్లా. I mean to say అది కలవదు బేసిక్గా, అందుకే ముందే చేసుకుందాం. నేను పల్లీలు మర్చిపోయినా, పన్నీర్ ముక్కలు ఉన్నాయి అవి మర్చిపోయినా, చాలా మర్చిపోయినా. ఇప్పుడు యాడ్ చేస్తేనేమో ఇంకా యాడ్ అవ్వదు అవి, కానీ పల్లీలు లేకుండా బాగోదు. ప్రస్తుతానికి ఇట్లా అడ్జస్ట్ అయిపోదాం, ఇంకోసారి వేసుకున్నప్పుడు వేసుకోవచ్చు. సో ఇంత రైస్ మిగిలింది రాత్రి, ఇప్పుడు ఇదంతా పడుతుందా పట్టదా ట్రై చేద్దాం.
పట్టిన కాడికి వేస్తా, మిగతా వదిలేద్దాం తెలియదు. ఇంకా ఈ టైప్లో వస్తుంది కలర్. మనకి పసుపు ఉంది కాబట్టి ఎల్లో ఫ్లేవర్. యాక్చువల్గా కూడా ఆలుగడ్డ ముక్కలు, వాటితో పాటు పల్లీలు సరిపోద్దా తెలియదు. టేస్ట్ చూస్తే సరిపోయేలానే ఉంది, కానీ రిస్క్ అందుకని ఇంకొంచెం యాడ్ చేస్తున్నాం అన్నంకి. యాక్చువల్ ఫ్రైడ్ రైస్కి అన్నంకి అన్నం కొంచెం పొడిగా ఉండాలి, ఇంత మెత్తగా ఉండకూడదు. కాకపోతే మనం ఫ్రైడ్ రైస్ కోసం మనం బియ్యం పెట్టలేదు కదా, మామూలుగా పెట్టినాం, దాంట్లో మిగిలింది. సరే మిగిలిన అన్నం ఏం చేద్దామని ఈ పని చేయడం. నూనె కూడా అయిపోయింది, పల్లి నూనె తీసుకొస్తున్నా కానీ ఇప్పుడు లేదు, అయిపోయింది. అందుకే ఈ సన్ఫ్లవర్ నూనె పోసేస్తున్నా ప్రస్తుతానికి. మా దగ్గర మూడు వందల యాభై పలుకుతుంది రేటు పల్లి నూనె గిన్నె. మరి మిగతా చోట్ల ఎంత ఉందో కానీ ఇక్కడైతే కొద్దిగా ఎక్కువనే అనిపించింది. త్రీ ట్వంటీ ఉండేది, దాన్ని త్రీ ఫిఫ్టీ చేసారు ఈ మధ్యకాలంలో. పల్లీల రేట్లు పెరిగినాయంట, తెలియదు మనకి. సో అయిపోయింది మన టమాటా రైస్. ఇంకా కొంచెం తినడమే. సరే ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.